ఎంటకాయలు అయితే తిరుగుతున్నాయి
ఇవి అయితే సముద్రపు గొల్లలో సముద్రపు ఒడ్డు అయితే ఉంటాయి ఇవి అయితేను.
ఉంటాయి అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే చేపల వేటకైతే వచ్చాము కాలువ దగ్గరికి. అలా అయితే అయిపోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిన కొత్త చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కూరకైతే వచ్చున్నాము. ఏం చేపలు పడతాయో వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
ఏ పడితే అయ్యి ఈరోజు కూరకి
ఏ పడితే అయ్యే.
రావాలి. బిన్న ఇక్కడ ఏందో ఇది ఎగరుతా ఉండే కాలువలో. బిన్న వచ్చి సల్లంగా వేసేయాలి వాళ్ళు. నువ్వు అక్కడి నుంచే వేసేటట్టుండు. ఉండాయి ఉండాయి ఉండాయి. ఇగో ఇగో చల్లగా సన్న రొయ్యి పీస్ అంతా ఎగిరిపోతా అందువల్ల
ఎంటకాయ పట్టుకో, ఎంటకాయ ఎదుగో బుగదాల
పట్టేస్తుంది.
సల్లంగా పట్టు వదిలేసి దాన్ని బయటకు వచ్చేస్తాం, పట్టుకుంది గిట్ల ఇచ్చేస్తా. లేకపోతే ఫస్ట్ వల్లనే ఫస్ట్ ఎంటకాయ అయితే వచ్చేసింది. వదిలేసి దాన్ని వదిలేసి వదిలేస్తుంది, అప్పుడు పక్క వస్తుంది. గమ్మున వదిలే పక్క వచ్చేస్తుంది, పక్క పక్క వచ్చేస్తుంది, వదులుతుందిలే. చూడండి ఎట పట్టుకొని ఉందో. అప్పుడు అప్పుడు పట్టుకో పట్టుకో, చిక్కాన్ని పట్టేస్తుంది.
వదిలేసింది.
చిక్కాన్ని పట్టేసిందా
ఫస్ట్ వాళ్ళకి ఎంటకాయ అయితే వచ్చింది.
ఫస్ట్ వాళ్ళకి.
వేసేస్తా చక్రంలో.
వేసేసి మేకలు.
ఇప్పుడు ఈ సైడ్ అయితే వేస్తున్నాడు వాళ్ళ అయితేను. ఫస్ట్ వాళ్ళకి ఎంటకాయ పిల్ల అయితే వచ్చింది. మధ్యాహ్నం నుంచి ఆట అన్నమాట ఈరోజు. ముళ్ళు గుచ్చుందా?
సన్న రొయ్య పీస్ ఎగురుతుంది. వేయాలి. ఎదురుగాలుగా ఉంది, తూలేకి వచ్చేస్తుంది. ఎవల ఆ రేవు కాడు కదా వేసింది,
ఆగుంటే తూలేకి వెళ్ళిపోయింది.
ఆలస్యంగా చేసింటే ఆ రేవు దగ్గర వేయి, లేకపోతే
వేరే దగ్గర
ఇవాళకైతే ఇంకో ఎంటకాయ అయితే వచ్చింది. ఎక్కడ చేస్తున్నా, ఎట్ట పట్టుకోవాలి వీటిని? ఇదిగో ఈ సైడు బుడమ ఎంటకాయ,
ఎంటకాయ, బుడమ, ఎంటకాయ,
ఎంటకాయలు ఆట ఈరోజు
ఎంటకాయ ఒకటి
సల్లంగా ఇదిలిచ్చేసి అని పట్టుకుంటా చిక్కం లేకేస్తా. కూర్చో ఆడ కూర్చొని ఇదిలిచ్చు.
ఇడ్లీ ఉప్పు సన్న కొరకలు, పంది కొరకలు, చెడి పొడి కొరకలు.
కాలువలోకి వెళ్ళిపోతా నువ్వు ఇదిలిట్టం. వేస్ట్ నువ్వు వేసిన వాళ్ళంతా మళ్ళీ కాలువలో పడినాయి చేపలు వరదాగా. చూడండి చేప ఎగురుతుంది.
ఇది ఏం చేపో, ఇది ఏం చేపో కామెంట్లో తెలియజేయండి. మాకైతే తెలియదు, చేపలు పట్టడమే తెలుసు మాకు, ఏం చేప అని తెలియదు. అది
వాళ్ళు అటు చూడు చిక్కు పట్టేస్తుంది అక్కడికక్కడికి.
ఏడు చూడండి, ఎంటకాయ ఎట్టాగ పట్టేసిందో వల్లనే. ఇందాక ఒక ఎంటకాయ పడింది,
ఇప్పుడు దాన్ని ఎట్ట చేయాల? ఎంటకాయ తీయాలంటే కష్టం.
ఒక సీ తెగిపోయింది ఆడ.
పొద్దున్నే చెయ్యి అయితే తెగింది కట్లు నరకటం, అందువల్ల తీయలేకపోతున్నాడు. వదిలేస్తే వచ్చి తిట్ట డొంకలేక.
ఎట్టా
జాగ్రత్త, చెయ్యి తెగుంది పుట్టుకే పట్టుకుందనుకో అర్థం కాదు, ఇప్పుడు కనిపిస్తుంది నీకు. పచ్చంటకాయ ఇవన్నీ పెద్ద పెద్ద అయిపోతుందా పండగ. పండగ పోతే
పండగ పోతే ఎంటకాయలు పెద్దవి అయిపోతాయి. అప్పుడైతే మళ్ళీ వీటిని బ్యాట్లు వేసి పడతాను. నేను ఎలాగ పట్టుకుంటున్నానో చూడండి, కర్ర పోకుండా.
ఇప్పుడు ఎంటకాయలు బిర్యానీ చేయాలి,
ఎంటకాయలు బిర్యానీ అయితే ఒకరోజు చేస్తాము తప్పనిసరిగా.
తీయాలి చల్లగా. చిక్క ఇంకొక నాలుగు పడినాయి అనుకో కూరకు సరిపోతాయి మనకి.
నేను తీయాలంటే కిట్టను ఈ పై గిట్ట పట్టుకొని ఉందన్నమాట. ఇది ఈ పై గిట్ట కొసకు కానీ ఇంచేసామనుకో, ఈ కొసని టించేస్తే పట్టుకోదు ఇక ఎంటకాయ కరవలేదు. చికెన్ అయితే వేస్తున్నాము.
వేసి సిక్కంలో
సన్నయ్య ఏం పడ్డాయో అని చూస్తా ఉండండి. ముందు కూర తప్ప తప్ప పట్టుకొని మా తర్వాత చూపిస్తాను ఏం పడింది. పడదు
ఏ ఇంకో హాల్ వేసి
అవి రావు వాళ్ళకి.
సన్న చేపలు అయితే ఉన్నాయి, అవి అయితే ఎదిరిస్తా ఉన్నాడు. అయ్యే అయ్యే సాంద్రంలో పడేది కదా.
సముద్రంలో పడేటి సన్న చేపలు.
ఒక టైగర్ పీస్ అయితే వచ్చింది. ఈ ఈ అనమాట సముద్రంలో పడే చేపలు. ఈ ఇంకా పెద్ద సైజు ఉంటాయి అన్నమాట ఇవి. ఇక్కడైతే చిన్న సైజులు వచ్చాయి అన్నమాట చేపలు. వీటిల్లో ఎంటకాయ అయితే ఎంటకాయ, టైగర్ పీసు, ఈ చేప వచ్చింది. ఇవి అయితే సముద్రపు గొల్లలో సముద్రపు పొట్టు అయితే ఉంటాయి. ఇవి అయితేను లోడుకొని ఇదో పార అయితే ఉంది, పారతో లోడుకొని అప్పుడైతే వాటిని అయితే తీసారనమాట. ఈ పారతో తీయాలన్నమాట. చూపిస్తున్నా బాగా చూడండి.
ఈ సముద్రం అంచున అలల మిడే ఉంటాయి అన్నమాట.
గొల్లలు వీట్లు పగలగొట్టి అప్పుడు దీంట్లో
ఉడకబెడితే నోరు వదిలే వదిలేస్తుంది. ఉడకబెడితే
ఉడకబెట్టి అప్పుడైతే దీంట్లో ఉండే మాంసం అయితే తీయాలంట. చూడండి,
తీస్తే ఆరో మంచి ఆరోగ్యానికి కూడా మంచిది అన్నమాట.
మంచిది ఇది.
మంచిదంటే ఇది తింటేను. అందువల్ల చూడండి సముద్రపు గుల్లలు ఎలా ఉన్నాయో. ఎంత మాంసం పడుతుంది అదే?
కనుక
ముక్కాలు కేజీ పడుతుంది అంటే ఇవన్నీ ఉడకబెట్టి ఒలిసి మాంసం తీసేటప్పటికి.
ఇదే లాస్ట్ వల అయితేను
వాటి వాటికి ఒక్కొక్క ఎట్టకాయ అయితే వస్తా ఉన్నింది. రెండు ఒకటి రెండు ఒకటి అలాగ వస్తుంది. లాస్ట్ వాట అయితే వేస్తున్నాడు. ఇంటికి అయితే వెళ్ళిపోతాం, పొద్దుపోతుంది.
పొద్దుపాటుంది కాబట్టి ఇంటికైతే వెళ్తా ఉన్నాము. వెళ్ళేదానికి లాస్ట్ వల ఎలా పడుతుందో బాగా మీరే చెప్పాలి.
పడింది దూరంగా, అంటే నీళ్ళు పారుదలకి వెళ్తుంది వాళ్ళ బాగా. అంటే ఆ పారుదలకి తూములమ్మడి ఎంటకాయల పిల్లలు అయితే ఉంటుండయి, అవి అయితే వస్తాయి అనమాట వాళ్ళకి. అంటే పొద్దుపోతుందని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. కానీ లాస్ట్ వాళ్ళు అయితే వేసాడు. రొయ్యలు అయితే సన్న రొయ్యలు ఉన్నాయి, అవి అయితే ఎగిరి వెళ్తా ఉన్నాయి. ఏమొచ్చాయా? ఏం రాలా లాస్ట్ వల్ల. లాగేసి వెళ్దాం.
వల అయితే లాగేస్తున్నాము, వెళ్తా ఉన్నాం.
ఎంటకాయలు అయితే ఇంటికి పోయి చూపిస్తాము, ఎంటకాయలు చూపించలేదు అనుకుంటారేమో. ఇప్పుడు హడావిడి మీద వెళ్తా ఉన్నాం, పొద్దుపోతా ఉంది.
ఇక్కడ పోసి చూపించాలనుకో సర్ర వెళ్ళిపోతున్నాయి కాలంలోకి, వాళ్ళు ఫాస్ట్లో వెళ్తున్నాయి.
కాలంలోకి వెళ్ళిపోతాయి మళ్ళీ రిటర్న్ నీళ్ళలో ఉంటాయి.
కట్టేసి వెళ్దాం.
ఇంటికైతే వచ్చేసాము.
అబ్బా పడిపోయింది అప్పుడే.
ఎన్ని ఎంటకాయలు పడినాయో కింద పోయి. ఎంటకాయలు అయితే తిరుగుతున్నాయి, గిట్టలు వేసుకొని ఎలా తిరుగుతున్నాయో చూడండి.
అబ్బా
ఈరోజు ఏట ఇయ్యను
పొద్దు పోతుందని అయితే వచ్చేసాము. పడతా ఉన్నాయి వాళ్ళ వాళ్ళకి ఒక్కొక్కటి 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 పడుతుంది. అంటే పొద్దు పోతుందని ఇంటికి అయితే వచ్చేసాం. అంటే మధ్యాహ్నం నుంచి వెళ్ళామన్నమాట ఆటకి, అందువల్ల అన్నమాట.
పొద్దుపోయింది, ఎంటకాయలు ఏం పడతామండి వచ్చేసాము.
రొయ్యలు ఎంటకాయలు పడతా ఉన్నాయి అన్నమాట.
చేపలు ఆటకని వలేస్తే ఎంటకాయలు అయితే పడినాయి
అట్లలో రొయ్యలు రోజు రొయ్యలు ఎంటకాయలు వేసి కూర వండుకోవాలి.
వాటిలలో.
పోయిన దానికి కూర అయితే తెచ్చుకున్నాము. ఈ రోజుకి అయితే ఇదండి వీడియో అయితేను. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరినా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.